అవును.
ఆకులు పోకలు అత్యంతలు మంగళసూత్రం ఎల్లగొట్టాడు.
ఎల్లగొట్టద్దా? నా కోరిక నెరవేరుస్తావా? పిల్ల, ఓ పిల్లగా, ఓ పిల్లగా.
ఏ కోడేళ్ళు మనిషిని చేయమంటే ఈ పిల్లగాని ముడగొట్టాను.
అయ్యో ఓ పిల్లగా, పిల్లగా, అయ్యో ఈ పిల్లగాడు ఆ కోరిక ఇట్లనే అవుతుంది, ఈ పిల్లగాడు కట్టే పోతే ఎట్లా అని.
నీకేం బుద్ధి ముసలాన్ని పోడు.
నిన్ను వదిలిపెట్టి ఒక నిమిషం ఉండా నేను.
ఇప్పుడు నిన్ను కట్టే ఉన్నాడు నాకు పోడు.
లేదు, నాకు గాబరం చేయబోకు, కుదరదు.
ఒక్కసారి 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 ఓ బ్రాహ్మా, ఓ ఆకులెల్లవ్వా, ఓ బ్రాహ్మాను.
ఇగో మనిషిని చేసినాక
అంటది ఇంటది.
అదేమంటది?
అతడు ఒప్పుకున్న ఏంటియో అవన్నీ ఇచ్చి వెళ్ళగొట్టినాక ఏ నువ్వే నా సతివి, నిన్నే ప్రేమిస్తా.
ప్రేమిస్తావు, ఓకేనా?
ఓకే. ఏ
ఎలా అంటే ఆ గొర్రె పేడలు మనకిద్దరికి ఎదురు ఉండద్దు అంటావు.
ఉండద్దు ఉండద్దు, వాళ్ళకి చూడద్దు.
అద్దు, నాకు చూడబుద్ధి అవుతలేదు, వద్దు.
సరే, నా మంత్రాలు చొప్పున
అవును.
అవునయ్యా.
మంత్రాలు చదివి ఆ గొర్రె మీద కొట్టగానే
శ్రీదేవి పనులా?
ఆహా
ఆ గొర్రె పోయి మనిషి అయింది.
ఆహా.
ఆ పిల్లగానికి ఆకులు పోకలు అత్యంతల బియ్యం ఇచ్చి
ఓ పిల్ల,
అవును.
ఇక వెళ్ళిపోమ్మని వెళ్ళగొట్టిన.
శ్రీదేవి పనులా?
అవును.
పిల్లగా
శ్రీదేవి పనులా?
ఆకులు పోకలు ఇచ్చి సంతోషమును వెళ్ళగొడుతున్నారే.
పండుకున్నా? లేపుకురాపా,
ఆ రాముకే చూడలేదు, ఎవరికే చూడకుంటూ ఆకులు పోకలు అక్షంతల బియ్యం పట్టుకొని నేను మన మంగళసూత్రం పట్టుకొని నా భార్య వద్దకు వెళ్తున్నాను.
లేపో లేపో నాడు లేపుకురాపా. రమన్
అవును.
ఇటు ఇటు
పిలిచే నా మదిలో వలపే నీవే సుమా. పిలిచే నా మదిలో వలపే నీవే సుమా.
పో. ఏడి
తాను దిగిరాని సులువే చెయ్యిపోని, తాను చెయ్యిపోని సులువే దిగిరాని, ప్రేమనే దైవమని భ్రమించుకున్నాను, ప్రేమనే దైవమని భ్రమించుకున్నాను. ఎవరేమనుకున్నా ఏకమై ఉందాము, ఎవరేమనుకున్నా ఏకమై ఉందాము, చావైన బ్రతుకైన జంటగా ఉందాము. పిలిచే నా మదిలో వలపే నీవే సుమా, పిలిచే నా మదిలో వలపే నీవే సుమా, పిలిచే నా మదిలో వలపే నీవే సుమా. ఓహో బాలకుడా,
అవునా?
అత్తాడా?
ఎవరేమనుకున్నా కానీ మనం ఏకమై ఉందాం.
సూపర్.
అవునా?
మంచి స్నానమాడు
నిన్ను వదిలిపెట్టి నువ్వు త్రాణమాడి తలవార తానమాడి
స్నానమాడి లవర్ పడుతున్నావు.
అత్తాడా?
స్నానమాడి.
నవారు ఓలే పట్టె మంచం మీద నాలుగు కోళ్ళకు నాలుగు డ్యూటీలు పెట్టి
అవునయ్యా.
అత్తాడా?
ఆనందంగా ప్రవలించు. నీ దగ్గరకు నేను వస్తాను
లేపోతా.
అవునా?
తప్పనిసరి.
అయ్యయ్యో, నా కంటికి నచ్చిన వరుడే వచ్చాడు అని తలవార త్రాణమాడాను.
అవునయ్యా. ఆహా.
నా వారి కొల్ల పట్టే మంచములా నాలుగు కొళ్ళకు నాలుగు డ్యూటీలు మండుతున్నాను.
డ్యూటీలు పెట్టి
ఓ బాలకుడా రావండి,
రమ్మండి.
రండి.
రండి రండి అని ప్రవలించి పడుకున్నాను.
ఈ ఆకులా ఎల్లవని మురిపించి ఈమె తల నరకపోయేదుంటే నా పేరు వజ్రావతి కానే కాదు.
ఆహా ఆ ఆహా ఆహా
అని ఎలా వస్తున్నాను, రగరగ మంచం కాడికి రాని వచ్చాను.
ఎలా ఆ
ఈ ఆకులా ఎల్లవని నేను పెళ్ళాడన్నా, నేను ఆడపిల్లనే కదా, కామతూత ఆడపిల్ల ఉన్నాను.
పెళ్ళాడన్నా? ఆ
రగరగ కండ్ల కోపం తెచ్చి శ్రీ గోపాల మాధవిలో నా శ్రీ హరి పాల రామ, శ్రీ గోపాల మాధవిలో నా శ్రీ హరి మణిపాల రామ, పడపడ నేను పల్లె ఉరికేడా
ఆహా
జయ రామ
చంద్రవాయుధము ఎలరేదానమ్మా
జయ రామ.
కానీ తల నరికేదాను దైవామా ఓ రామా. రంగ గొంతు కోసి రగరగ చంద్రవాయుధం తీసుకొని ఎలా మా రాజు వద్దకు వెళ్తున్నాను. ఆహా నాదా నాదా నా ప్రాణ నాదా ప్రాణ నాదా నా మనోహారా. రగరగ మా రాజు వద్దకు రానే వచ్చాను.
ఆహా, సొంతమైన ఆ రాజుగారిని చూడంగానే గుండెలు గుబిళ్ళు అన్నావి.
అవును.
ఎవరయ్యా ఎవరయ్యా మీరు నాతో ఇంతగా నిలిచి మాట్లాడుతున్న మీ ఊరు ఏమిటి, పేరు ఏమిటి?
అవును. అవు.
ఏమండి, నేను నీ భార్యనే ఉన్నాను, నన్ను ఏర్పాటు చేస్తలేవా నాదా?
ఇదిగో. ఆహా వజ్రావతి.
నా పేరు వజ్రావతి. నువ్వు వాడికి వెళ్ళిపోయినాక ఆ ఆకులా ఇల్లవ్వా నిన్ను ఆమె మంత్రాల తోట గొర్రె పొడేళ్ళు చేశాది.
ఆహా
అయ్యో ఆమెని లాలించి తప్పకాతర నిన్ను నేను పెళ్ళాడుతున్నాని ఆమెను దంపి నీ వద్దకు నేను వచ్చాను స్వామి.
అవును, ఆడవేషమును వండిగా ధరించి ఇక్కడ ఉండే అమ్మాయి నా మగవారి వేషముతో వచ్చి నన్ను వండగా పొడేళ్ళు వండగా రాజుగా మార్చి వెంటనే పంపించనే. నేను మనగా పొటేళ్ళు మనగా అవతారం పడమారి అక్షంతలకు బియ్యము, ఆ ఆకులు పోకలు నాకు మనగా ఇచ్చిన అక్షంతల బియ్యము మంగళ చిత్రము తీసుకొని నేను చేరరావగా అందమైన వజ్రావతి దేవి రాజవేష మీద వచ్చి నన్ను మన విడుదల చేపించి తన వెంటనే వచ్చి ఆమె మనగా ఆడవేషము నుంచి మన రాజు వేషముని ధరించుకొని వచ్చి ఆమెను ఓడించి మరి రాజు వేషమునిగా తోమనిగా అవని ఓడించి మళ్ళీ ఒక మన నా వస్తువులు తీసుకొచ్చి నాకు ఇచ్చాడయ్యా. వినవమ్మ అందమైన కమలాంగి దేవి, అయ్యగారు ఎప్పుడు వస్తాడు, మన పెళ్లి ఎప్పుడు చేస్తాడు అని మేమనిగా ఒట్టరక్ష కింద అయ్యగారు కొరక ఎదురు చూస్తా ఉన్నామయ్యా. ఆ ఏడు దొంగలు ఎలా వస్తా ఉన్నారు?
తమ్ముడా, ఓ తమ్ముడా, ఓ అన్నా, ఓ రల్లనా, ఓ మల్లనా,
ఓయ్ ఓ తమ్ముడా, ఏ బామ్మది,
అవును,
ఓ పుల్లనా, అరే
అవనయ్యా. ఆ
ఏ బామ్మారి చెప్పురా.
ఓ తమ్ముడా బామ్మారు.
ఆ
ఏ తమ్ముడు బామ్మారి ఎత్తురారా?
అరే మనం కొంతమంది తమ్ముళ్ళం, కొంతమంది మన బావలు బామ్మారులు.
అందరూ కలిసి వస్తారు.
వాళ్ళని పట్టుకొని పోతాను ఇక తమ్ముడా అని కాసేపు ఉన్నాక మళ్ళీ బామ్మారిది అంటే
బామ్మారి కొంచెం ఎక్కించినట్టు అవుతుంది.
ఆ
అదే అందుకే తమ్ముడా బామ్మారిది అంటే అయిపోతుంది.
మంచిగా అనుకోపా.
మనం ఏడుగురం దొంగలం.
ఎవరు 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 దగ్గర ఎవరు మనము
మరి ఏడుగురం దొంగలం రా, ఏడుగురం దొంగలం.
దొంగలు దొంగలు.
ఎవరు కొట్టుడు ఎప్పుడు?
ఎవరు లేరా, మనం వెళ్ళిపోయి మరి ఎక్కడన్నా దొంగతనం చేసుకొని ఇవాళ దొంగతనం సాగుతుందా సాగదా?
అవునయ్యా.
ఎవరు చేస్తారా? ఎవరైనా దొంగతనం చేస్తే కొట్టుడా?
లేదు లేదు, దొంగతనం చేసుడు మనమే దొంగలం.
ఆహా,
మన దొంగలు గిట్టుంటావారా?
దొంగతనం చేసుకొని ఎవరన్నా మనకు దొరికితే వాళ్ళ దగ్గర డబ్బులున్నా సొమ్మున్నా మరి అది పట్టుకొని రావాలి, వచ్చి మనం అమ్ముకొని కలదావుడు అంతే.
అవును. అవునయ్యా.
అబ్బా మంచి పని చెప్పినారు. ఇది నేర్చుకుంటే బాగా పొడుగు అవుతాం మనం.
బాగా పొడుగు అవుతాం అని ఏడుగురము దొంగలము
సరే మంచిది.
ఆహా
ఎలా పోతనున్నాము. రామ ఓ రామ రాఘవో అయోధ్య ఓ రామ రాఘవ,
రామ రామ రాఘవో అయోధ్య రామ రాఘవ.
మేము ఏడుగురము దొంగలము రాఘవో దొంగతనం లేరా దైవమా.
ఏడుగురు దొంగలమో రాఘవ దొంగతనకెళ్ళేదా రాఘవ.
ఆడల మేడల్లాటి రాఘవో మేమైనా వెళ్ళేరా దైవమా.
వాడల మేడం దాటి రాఘవ వెళ్ళేదా దైవమా.
గలగల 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 అరుణ ప్రాంతము తొందరగా చేరుకున్నాము.
ఆహా,
ఒరేయ్ ఒకటారు కింద
అరే పట్ల పట్ల
రకాలన్నీ
పట్టు పట్ర పట్టు పట్ర పట్టుకోవాలని
పట్ల పట్టు పట్టు.
అని
పిల్లవాడిని దొరకబట్టి చెట్టుకు
వెనకరిక్కలు ఇచ్చి కట్టి
కట్టేసి వెనకరిక్కలు ఇరిసి కట్టేసి మా దగ్గర ఉన్న బల్లెములు బట్టి పేర్లుమంటే దెబ్బ కొట్టినామా, పేర్లుమంటే దెబ్బ కొట్టినాము.
ఆహా
జయ రామ రామ
అవో సిరిసోదిక్కు మండామోదిక్కు
జయ రామ రామ.
పిల్లవాడిని వెనక రెక్కలు ఇరిసి కట్టేసి మరి చెట్టుకు కట్టేసి మా దగ్గర ఉన్న చంద్ర ఆయుధాలు బట్టి
చెట్టుకు
ఆహా, తల
పిల్లవాని తల నరికాము.
అవును
నరికి
తల నరికి పిల్లవాని అక్కడ వదిలిపెట్టి, అరే మనం ఏడుగురం కదా, అబ్బా శ్రీకాంత్ ఎలా ఉన్నది,
బంగారం బాగున్నది,
ఎలా ఉన్నదిరా?
శ్రీకాంత్ ఎలా ఉన్నదిరా, ఆహా సూర్యుని కన్నా వంక ఉన్నది, చంద్రుని కన్నా వంక ఉన్నది, సూర్య చంద్ర మహారాజుల కన్నా వంక ఉన్నది, కానీ వాడి వంకలేని అమ్మాయి.
మంచిగా అలాగే ఉన్నది.
అరే నేను చేసుకుంటారు అమ్మాయి,
ఆహా, నేనే చేసుకుంటా.
అరే నువ్వు చేసుకుంటావు, నువ్వు చేసుకుంటే నాకెట్ట పోవాలరా?
నేనే చేసుకుంటా,
నేడ పోవాలి, నేనెడ పోవాలరా?
నాకెట్లా పోవాలా, నేను చేసుకుంటారా,
నేను చేసుకుంటున్నా.
నేనేడ పోవాలా?
అరే నేనే చేసుకుంటా, నేనే చేసుకుంటా.
అరే నేను చేసుకుంటా.
అరే మీకు అది నాకే కావాలరా.
ఏ, అట్లుండదు. చిన్నోడు కాదు, పెద్దోడు కాదు, పెద్దోడికి కావాలి.
కుంటెంక నాకు ఇద్దామా?
కాదు.
పిల్లో పిల్లో నన్ను పెళ్లి చేసుకో.
పిల్లో, పిల్లో, నన్ను పెళ్లి చేసుకో.
పిల్లో పిల్లో నన్ను పెళ్లి చేసుకో.
పిల్లో, పిల్లో, నన్ను పెళ్లి చేసుకో.
నేను ఎర్రగున్నానని ఎక్కి పడకే.
ఎర్రగున్నాడని ఎక్కి పడకే.
ఎర్రగున్నాడని ఎక్కి పడకే.
ఎర్రగున్నాడని ఎక్కి పడకే.
పిల్లో పిల్లో నన్ను పెళ్లి చేసుకో.
పిల్లో, పిల్లో, నన్ను పెళ్లి చేసుకో.
ఎర్రగున్నాడని కలవరియకే.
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 పిల్లో పిల్లో నన్ను పెళ్లి చేసుకో.
పిల్లో, పిల్లో, నన్ను పెళ్లి చేసుకో.
పిల్ల, నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఆయన చేసుకోకు, ఆత రోగపోడు, నన్ను చేసుకో.
నేనాట ఆకురోగపోడు.
తాత రోగపోడు.
అలాంటి మాటలు నీ నోట వెంట వస్తున్నాయి తండ్రి.
మేము ఏడుగురం. నేను చిన్నోన్ని. కుంటెంక, నేను కుంటెంక.
కుంటి ఎక్కడు?